లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
ఏపీలో పేదలకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్ల చొప్పున మంజూరుకు ప్రతిపాదనలు తయారవుతున్నాయి. పంపిణీకి ముహూర్తం సైతం ఖరారు చేశారు. గ్రామ, పట్టణ ప్రాంతాలలో వేర్వేరుగా అమలు చేస్తుండటంతో అధికారులు తుది మార్గదర్శకాలు రూపొందిస్తున్నారు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్ల చొప్పున మంజూరుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని cm chandrababu ఇప్పటికే ఆదేశించారు. భూమి లభ్యత లేని పట్టణ ప్రాంతాలలో G+3 విధానంలో టిడ్కో గృహాలు నిర్మిద్దామని స్పష్టం చేశారు. తాజాగా cm chandrababu అధ్యక్షతన కేబినెట్ కమిటీ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పట్టణాలలో ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని ఇల్లు నిర్మించుకున్న పేదలకు ప్రస్తుతం 100 చదరపు గజాల వరకు ఉచితంగా క్రమబద్ధీకరిస్తుండగా దాన్ని 150 గజాలకు పెంచాలన్న ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అదనంగా 150, 300 గజాల వరకు రిజిస్ట్రేషన్ ఛార్జీలలో కొంత వెసులుబాటు ఇవ్వాలని మంత్రిమండలి సమావేశం నిర్ణయించింది. మరోవైపు ఇళ్ల స్థలాల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే గైడ్ లైన్స్ను ఖరారు చేయనుంది. స్థలాల కేటాయింపులో బీపీఎల్ రేఖకు దిగువన ఉన్న నిరుపేదలకు ప్రాధాన్యం ఇవ్వనున్నారు. వారి తర్వాత పేదలకు స్థలాలు మంజూరు చేయనున్నారు. తెలుగు సంవత్సరం ఉగాది నుంచి ఇళ్ల పట్టాల మంజూరు ప్రారంభించి నిరంతరం కొనసాగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. గతంలో ఇల్లు లేదా స్థలం పొందిన వారిని తిరిగి పరిగణలోకి తీసుకోవద్దని కేబినెట్ కమిటీ నిర్ణయించింది. స్థలానికి దరఖాస్తు చేసే లబ్ధిదారుడు ఖచ్చితంగా రాష్ట్రానికి చెందిన వారై స్థానిక ఆధార్ కలిగి ఉండాలి. గతంలో ఇళ్ల నిర్మాణం కోసం ఇచ్చిన లేఅవుట్లను రద్దు చేసి కొత్తగా లేఅవుట్లు ప్రభుత్వం ఖరారు చేయనుంది. పాత లేఅవుట్లలో ఇల్లు కట్టుకొని వారి నుంచి స్థలం తీసుకొని తిరిగి వేరే ప్రాంతంలో కేటాయించే వీలుంది. సూర్యఘర్ పథకం ద్వారా ఇళ్లపైన సోలార్ విద్యుత్ ప్యానళ్లను ఏర్పాటు చేసుకునేలా ప్రోత్సహిస్తారు. అయితే ఈ మార్గదర్శకాలు ఫైనల్ చేశాక అధికారికంగా విడుదల చేయనున్నట్లుగా సమాచారం. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఈ పట్టాల పంపిణీలు మార్గదర్శకాలకు తుది ఆమోదం పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.